శ్రీ శివాయ గురవే నమః. బాలయోగీశ్వర భగవాన్ గారి పాదపద్మములకు నమస్కరిస్తూ నేను భగవాన్ మహారాజ్ గారు శిష్యులు కుంభమేళకి ప్రయాణమైనప్పుడు సంగతి అది చెప్తున్నాను ఈరోజు. మన బాలభగవాన్ ఈశ్వర్ గారు భక్తులు అందరూ కలిసి కుంభమేళ మొదలైన రోజున మొదటి రోజునే వీరు అక్కడికి చేరుకునేటట్టుగా ప్రయాణమై వెళ్తూ ఉంటారు. ప్రయాణమై వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే దోవలో బ్రహ్మాండంగా ఉరుములు, మెరుపులు, గాలి, మంచు, తుఫాను వస్తుందన్నమాట. మబ్బులంతా కమ్మి భయంకరంగా ఉంటుంది, రోడ్డు కనిపించదు. అయినా సరే ఆ డ్రైవరు బాలభగవాన్ గారి భక్తుడు అనమాట. అందువలన బ అదీగాక బాలభగవాన్ గారు పక్కనే ఉన్నారు, సాక్షాత్ ఈశ్వర స్వరూపమైన ఆయన. అందువలన అతను చక్కగా ఇరవై రెండు గంట ఇరవై రెండు గంటల్లో వెళ్ళవలసిన ప్రయాగకి పద్దెనిమిది గంటల్లోనే ఆ డ్రైవర్ తీసుకుని వెళ్ళారు. రెండు రెండు రోజుల ప్రయాణము ప్రయాగకి హై ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి బయలుదేరాలంటే, కానీ ఆ డ్రైవర్ మటుకు పద్దెనిమిది గంటల్లో అంత గాలి వాన ఉన్న రోడ్డు కనిపించకపోయినా ఆయన ప్రయాగకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ గంగాలో స్నానం చేస్తూ ఉంటారు. అక్కడ ఎంతమంది వస్తారనుకున్నారు గంగలో స్నానం చేయటానికి? పెద్ద పెద్ద తపస్సంపన్నులు, యోగులు, మఠాధీశ్వరులు, పీఠాధిపతులు, నాగసాధువులు, సిద్ధగురువులు, అఘోరీలు అందరూ అన్నమాట. నూట ఇరవై సంవత్సరాలు పైబడి వందల సంవత్సరాలు ఉన్నవాళ్ళే, కానీ మనకి తెలియదు. వాళ్ళు చూడటానికి చిన్నవాళ్ళు కానీ కనిపిస్తారు, వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో కూడా తెలియదు అనమాట. అలాంటి మహానుభావులు వస్తారనమాట. వాళ్ళందరూ నీ ఒక్కసారి చూసేటప్పటికి వీళ్ళకి కూడా భక్తి భావం ఎక్కువైపోతుంది. అంతమందిని చూసేటప్పటికి ఆ మహానుభావులందరూ నీ చూసి ఈ శిష్యుడు అనుకుంటారు, గురుదేవ మనం శిష్యుని ప్రశ్న వేస్తారన్నమాట గురువుని. గురుదేవ, నేను ఈ నాగసాధువులు, అఘోరీలు వీళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడాలి అంటే కొంచెంసేపు వాళ్ళతో టైము సమయం గడపాలి అంటే వాళ్ళు అనుమతిస్తారా, మన దగ్గరికి రాణిస్తారా అని చెప్పి ప్రశ్న వేస్తే అప్పుడు బాలభగవాన్ ఈశ్వరు గారు అంటారు, ఎందుకు రానివ్వరు, మనలో భక్తి భావం ఉన్నప్పుడు నిశ్చలమైన మనస్సు, జ్ఞానము ఉన్నప్పుడు ఏ మహానుభావుడైనా మనని రాణిస్తారు అని చెప్పి భగవాన్ గారు శిష్యులకి చెప్తారన్నమాట. అది ఎలాగ అంటే ప్రేమ ఎంత గొప్పదో తెలుసా భక్తిను. కబీర్ దాసు భక్త విజయంలో కథ చెప్తారు భగవాన్ గారు శిష్యునికి. కబీర్ దాసు ఎప్పుడూను పాండురంగ విఠలే జానల్లోనే ఉంటాడనమాట. ఆయన అనుకుంటాడు, ఆయన జీవితంలో ఒకసారి జరిగింది, ఆయన పాడుకుంటూ ఉంటాడనమాట. ఏమని ఏమని గురువు గురువు శిష్యుని ప్రేమించడమే గొప్ప, శిష్యుడు గురువు వెంట పడటం గొప్ప కాదు, గురువే శిష్యుని వెంట పడటం గొప్ప. ఇలాంటి సన్నివేశం కబీర్ జీవితంలో జరిగిందనమాట. ఈ సత్యాన్ని కబీర్ దాసే స్వయంగా పాట రూపంలో పాడతారు. గురువు గురువుని శిష్యుడు ప్రేమించడం కంట గురువే శిష్యుని ప్రేమించడం నిజంగా ఎంత అదృష్టం ఆ శిష్యునికి అని ఇలా అనుకుంటూ, నా మనసు మాయ మాయల మా మనసు, నా మనసు మరణించింది, శరీరం శక్తిహీనమైంది, పరిస్థితి తారుమారయ్యింది, హే కబీర్ హే కబీర్ అంటూ జపిస్తూ హరినామం చేసుకుంటూ హరి నా వెంట తిరుగుతున్నాడు అని కబీర్ తెలుపుతారు. అందుకే నేను నా భక్తుల ఆధీనంలో ఉంటాను, నేను ఎల్లప్పుడూ వారి ప్రక్కనే ఉంటాను, నాకు ఎప్పుడు ప్రేమ అనేదే తప్ప నాకు ఆకలి అనేది ఉండదు, ప్రేమ ఆకలే తప్ప నాకు అంటూ భక్తుల ప్రేమే కావాలి, నేను వారి పిలుపుకై ఎదురు చూస్తూ ఉంటాను అని పాండురంగ విఠలు కబీర్తో అంటాడనమాట. అంటే ఆయన ఎంత జ్ఞానవంతుడైతే ఆ భగవాను పాండురంగ విఠలుడు కబూ కబీర్తో అలా మాట్లాడతారు. కుంభమేళలో శిష్యునికి భగవాన్ ఇలా చెప్తారనమాట. ఎప్పుడైనా గురువు వెంట శిష్యుడు పడతాడు, కానీ గురువే శిష్యుడు వెంట పడతారంటే ఎంత భక్తి, ప్రేమ, శ్రద్ధ, మరి ఆ మనసు ఎంత జ్ఞానంతో నిండిపోయి ఉంటుంది శిష్యునికి. కానీ గురువు అంటే పరమాత్మ, శిష్యుడంటే జీవాత్మ. ఈ పరమాత్మ జీవాత్మ ఒకటే. వారిద్దరి మనసు అచంచలమైన భక్తితో ఉన్నప్పుడు మనకి గురువు యొక్క ప్రసన్నత, ఆయన ఆశీర్వాదము అంతా మనకి లభించవా మనకి. అందుకని మనమందరం ఆ గురువుని శక్తిని, ఆ గురువు ఆశీర్వచనాలు, ఆ గురు కృపకు, ప్రేమకు మనమందరం సేవ చేసుకుంటూ ఉందామా. హరిహర మహాదేవ. శ్రీ శివాయ గురువే నమః. ప్రణామములు గురుదేవ. మీ భక్తురాలు తాడేపల్లి విజయ భ్రమరాంబ. జై బాలయోగి భగవాన్ ఈశ్వర మహాదేవ. శరణు శరణు.
తిన్నాను.